నా పేరు సత్యనారాయణ, నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ప్రజాస్వామ్య వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు పోలేరమ్మ జాతరలో మేకపోతులను నరికినట్టు నరుకుతాం మేము అధికారంలోకి వస్తే అని ప్లాకార్డ్స్ ప్రదర్శించడం ఎంతవరకు సమంజసం అనేది వైసీపీ కార్యకర్తలు ఆలోచించాలి. తెలుగు ప్రజలు మీకు ఒక రాజకీయ పార్టీగా అధికారం ఇచ్చారు, ప్రతిపక్షం ఇచ్చారు, ప్రతిపక్షం లేకుండా ఓడించారు. అయినా కూడా మీరు ఇంత దారుణంగా మేము అధికారంలోకి వస్తే 2029లో మేము అధికారంలోకి వస్తే పోలేరమ్మ జాతరలో తలలు నరికినట్టు, పోలేరమ్మ జాతరలో మేకపోతుల్ని తలలు నరికినట్టు నరుకుతామని ప్లాకార్డ్స్ ప్రదర్శించడం ఎంతవరకు కరెక్టో ఆలోచించుకోవాలి. మీకు తెలుగు జాతి ప్రజలు ఒక మంచి అవకాశాన్ని ఒక రాజకీయ పార్టీగా ప్రతిపక్ష హోదా ఇచ్చి, అధికారం ఇచ్చి, ప్రతిపక్షం హోదా లేకుండా చేసినా కూడా మీరు ఇంకా కూడా తెలివి రాలేదు మీకు. ఈ విధమైనటువంటి ఆలోచనలు మీరు ముందు మానుకోవాలి. అదేవిధంగా మీకు తెలుగు జాతి ప్రజలు అవకాశం ఇచ్చింది మీరు గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి, మద్యం వ్యాపారం చేసుకోవడానికి, ఇసుక వ్యాపారం చేసుకోవడానికి, ఇలాంటి అవినీతి పనులు చేయడానికి, మీరు నరకడానికి, చంపడానికి మీకు ప్రజలు అవకాశం ఇవ్వలేదు. మీరు గొప్పగా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా మంచి చేస్తాడు ప్రజలకి, మంచి సంక్షేమ పథకాలు ఇస్తాడు, మంచి పరిపాలన, సుపరిపాలన అందిస్తాడు అనే ఆలోచనతోటి మీకు ఒక గొప్ప అవకాశం ఇస్తే మీరు ఈ విధంగా మేకపోతులను నరికినట్టు నరుకుతామని లేస్తే ప్లైకార్డ్ ప్రదర్శించడం, అదేమంటే దౌర్జన్యాలు, ఇంకా నీచమైన ఆలోచనలతోటి మీరు ఉండడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా నాగమల్లేశ్వరరావు గారు, అతను నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి బెట్టింగ్ రాయుడిగా ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఒక బెట్టింగ్ రాయుడికి విగ్రహావిష్కరణకి సంవత్సరం తర్వాత విగ్రహావిష్కరణకి ఒక మాజీ ముఖ్యమంత్రి రావడం ఏంది? ఇది అనైతికం. ఒక స్థాయి, అంత గొప్ప స్థాయి ఉన్నాయి. ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% ఓటింగ్ ఉంది. అధికారం 151 సీట్లతో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బెట్టింగ్ రాయుడుగా ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి విగ్రహావిష్కరణకు రావడం ఏంటి? ఎంతోమంది పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఎంతోమంది గుంటూరు జిల్లాలో కూడా చాలామంది గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళ విగ్రహావిష్కరణకు వస్తే అది గౌరవం.
ఇలాంటి బెట్టింగ్ రాయిలకి వచ్చి మీరు ఏ విధంగా మెసేజ్ ఇస్తున్నారు? ఈ విధంగా మీరు ఇది అనేది కరెక్ట్ కాదు. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడు, కూటమి ప్రభుత్వం అరాచకం చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందే నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడు. కూటమి ప్రభుత్వం బాధ్యత ఏంది? ఈరోజు మీరు పరామర్శకని వచ్చి, విగ్రహావిష్కరణ వచ్చి ఇద్దరు వ్యక్తులు మరణానికి ఎవరు బాధ్యతలు వహించాలి? వాళ్ళ మరణం అనేది బాధాకరం. ఈ విధంగా మీరు ఈ విగ్రహావిష్కరణ అంటే ఎంతమంది ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంతో స్థాయి ఉన్నోళ్ళు విగ్రహావిష్కరణకు వస్తే అది ఒక గౌరవం. ఒక బెట్టింగ్ రాయుడికి, ఒక బెట్టింగ్ రాయుడిగా ఆరోపణలు ఉన్న వ్యక్తికి మీరు విగ్రహావిష్కరణకు రావడం ఏంది? మాజీ ముఖ్యమంత్రి వారిలో మీ గౌరవాన్ని తగ్గించుకోవడమే అవుతుంది. ఈ విధంగా ప్లాకార్డులు ప్రదర్శించడం అనైతికం, ఇది కరెక్ట్ కాదు.